మన మల్టీ ఛాంప్లో ఇవాల్టి స్పెషల్ క్విక్ అండ్ ఈజీ మెథడ్లో క్యారెట్ బీన్స్ ఫ్రైని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా? మరి ఇంకెందుకు ఆలస్యం, నా వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి మీ టేస్టీ టేస్టీ క్యారెట్ బీన్స్ ఫ్రైని తయారు చేసుకుని ఇంటిల్లిపాది హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, let's start. ఈ హెల్దీ బీన్స్ క్యారెట్ ఫ్రై కోసం ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని ఇందులో one and half tablespoon వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని వీటిని కాస్త చిటపట్లాడినిద్దాం. ఇవి చిటపట్లాడిన లోపల ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు శనగపప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు మినపప్పు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో వీటిని కాసేపు వేగనిద్దాం. చూసారు కదా, పోపు అంతా వేగిపోయింది కదా. ఇప్పుడు మనం రెండు చిన్న క్యారెట్లు తీసుకుని ఇలా సన్నగా తరిగేసుకుని క్యారెట్ ముక్కలు వేసుకున్నాం. అదేవిధంగా ఒక మీడియం సైజ్ తరిగిన ఉల్లిపాయ, అలాగే రెండు పచ్చిమిరపకాయలు, కాస్తంత కరివేపాకు, ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటిని మీడియం ఫ్లేమ్లో కలుపుతూ కాసేపు ఫ్రై చేసుకుందాం. చూసారు కదా, క్యారెట్ ఉల్లిపాయలు కాసేపు వేగించుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో పావు కిలో బీన్స్ తీసుకొని బాగా శుభ్రం చేసి ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసిన బీన్స్ అన్నింటినీ ఇందులో వేసుకున్నాం. సుమారుగా పావు కిలో నుండి మూడు వందల గ్రాములు అయితే బీన్స్ ఉన్నాయండి. ఓకే, ఇవన్నింటినీ వేసుకొని ఇందులోనే రుచికి సరిపడంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని వీటన్నింటినీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి బాగా మగ్గనిద్దాం. చూసారు కదా, కాసేపట్లోనే బీన్స్ అంతా చక్కగా వేగి మగ్గాయి కూడా కదా. ఇప్పుడు ఇందులో మరీ ఎక్కువైతే కారం వేయొద్దండి, జస్ట్ ఒక పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఓకే, ఆల్రెడీ మనం రెండు పచ్చిమిరపకాయలు వేసాం కదా, పావు టీ స్పూన్ వరకు కారం, అదేవిధంగా కాస్తంత ఎండు కొబ్బరి తురుమైనా పచ్చి కొబ్బరి తురుమైనా మీకు ఏది నచ్చితే అది. పచ్చి కొబ్బరి తురుము అయితే ఇంకా బాగుంటుంది. ఓకే, ఇలా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకొని జస్ట్ వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకొని స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసేసుకుందాం. వావ్, చూసారుగా ఫ్రెండ్స్, చాలా ఈజీగా సింపుల్ టెక్నిక్స్తో తక్కువ ఇంగ్రీడియంట్స్తో హెల్దీగా ఉండే బీన్స్ క్యారెట్ ఫ్రైని తయారు చేసేసుకున్నాం కదా. మరి మీరు కూడా తప్పకుండా ఈ వీడియోని జాగ్రత్తగా స్కిప్ చేయకుండా చూసి ఈ టేస్టీ టేస్టీ బీన్స్ క్యారెట్ ఫ్రైని తయారు చేసుకొని ఇంటిల్లిపాది అన్నంలోకైనా రోటీలోకైనా చపాతీలోకైనా సూపర్గా ఎంజాయ్ చేయండి. అలాగే మీరు తయారు చేసుకున్న తర్వాత మీకు ఎలా కుదిరిందో కూడా మా కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.